Hi friends, welcome back to our channel J A latest collection అండి. ఇవి వచ్చేసి మనకి న్యూ ఫ్యాబ్రిక్ అండి. ఆకృతి నారాయణ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. లైక్ మనకి చూడడానికి బార్డర్ మాత్రం మంగళగిరి అలానే మహేశ్వరి సిల్క్ ప్యాటర్న్లో ఉంటుంది. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇంతకుముందు కూడా మనం ఒక వీడియో చేసాము, చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది రీస్టాక్ అడుగున్నారు. ప్రజెంట్ అయితే ఒక న్యూ కలర్ కాంబినేషన్స్, ఒక త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈచ్ కలర్ కూడాను టెన్ టెన్ సారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. సారీ బాడీ కలర్ వచ్చేసి మనకి మజంతా పింక్ షేడ్ వస్తుంది. అండ్ బార్డర్ కలర్ వచ్చేసి గ్రీన్ షేడ్ వస్తుంది. అండ్ మనకి బోత్ సైడ్స్ కూడాను zari weaving border zari weaving border వస్తుందండి. కంప్లీట్గా మనకి జరీ వీవింగే ఉంటుంది, ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదు. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను కలంకారీ డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది, very light weight and washable ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు part and all over sari చూడండి అండి. ఫ్యాబ్రిక్ కూడాను మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి ఫాలింగ్ అలానే మంచి షైనింగ్ అండ్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి, పెట్టుబడి శారీస్గా కూడాను చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. కంప్లీట్ ప్లెయిన్ లేదండి, ఇందులో సెల్ఫ్ డిజైన్ టైప్ ఉంటుంది. Sari actual cost nine ninety range ఉంటుందండి. మీరు వీడియోకి లైక్ చేసి ఆర్డర్ చేసినట్లయితే ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో జస్ట్ మనకి త్రీ కలర్సే ఉన్నాయండి. ఇంతకుముందు మనం చేసిన వీడియోలో సింగిల్ కలర్ కూడా లేదు. సో ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా న్యూ కలర్ కాంబినేషన్స్ అండి. లాస్ట్ టైం వీడియోలో ఈ కలర్స్ లేవు. సో ఇవి కనుక మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ షేడ్ పళ్ళు అండి. శారీ కలర్ వచ్చేసి మెరూన్ షేడ్ వస్తుంది. సేమ్ అదే విధంగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. Eight hundred and ninety rupees free shipping అండి. మీరు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, లైక్ చేసిన వాళ్ళకి మాత్రమే ఆఫర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి సంపంగి green shade and border colour వచ్చేసి డార్క్ బ్రింజాల్ షేడ్ వస్తుంది. సేమ్ అదే విధంగా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అలానే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. అండ్ వేరే మోడల్ కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి మంగళగిరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, సెమీ పట్టు టైప్ ఉంటుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో బడ్జెట్ రేంజ్లో వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి బిగ్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్ ఏనండి. ఇక్కడ వచ్చేసి మనకి peacock design and all over sari మొత్తం కూడా పికాక్ డిజైన్ ఒక బుటీ టైప్లో ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్ అండ్ టాప్లో కూడా మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది.
అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి రోలింగ్ కానీ డ్రై వాష్ కానీ ఏం అవసరం లేదండి. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి, సారీ డ్రై వాష్ కూడా అవసరం లేదు, మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. అండ్ సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్, రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి tassels and all over sari మొత్తం కూడా ఇదంతా కూడా జరీ వీవింగ్ చెక్స్ ప్యాటర్న్లోనే ఉంటుంది. పళ్ళు పార్ట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చూసినట్లయితే చాలా సాఫ్ట్ ఉంటుంది and falling material and లై వెరీ లైట్ వెయిట్ అండి, వాషబుల్ ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అండ్ సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. అండ్ టాప్లో కూడా medium size zari weaving border వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లోనే డార్క్ షేడ్ అండ్ కొంచెం మనకి మెరూన్ షేడ్లా అనిపిస్తుంది, బట్ ఇది వచ్చేసి పింక్లోనే డార్క్ షేడ్ ఉంది. కంప్లీట్గా మనకి మీనాకారి టైప్లో జరీ అండ్ థ్రెడ్ వీవ్ అండి, వీవింగ్. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసినట్లయితే నార్మల్గానే ఉంటుంది, రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం ఏం లేదండి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. యాక్చువల్ కాస్ట్ ఇవన్నీ కూడాను మనకి థౌజండ్ అబోవ్ సేల్ చేస్తారండి, బట్ ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. మీరు వీడియోకి లైక్ చేసి ఆర్డర్ చేసినట్లయితే nine hundred and fifty rupees free shipping ఉంటుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి sea blue colour, sea blue కలర్కి ఇంతకు ముందు చూసిన బ్లౌజేనండి. ఇది ఎగ్జాక్ట్ కలర్ కూడా చెప్పలేకున్నాము, అంటే పింక్లోనే మనకి డార్క్ ఉంది, ఇంకోటి వచ్చేసి మెరూన్ షేడ్లా అనిపిస్తుంది. సో ఇలాంటి బ్లౌజెస్ మనం వేరే వేరే శారీస్కి కూడాను సెట్ చేసుకోవచ్చు. జస్ట్ మన దగ్గర వచ్చేసి nine hundred and fifty rupees free shipping అండి. And one more beautiful colour combination, onion pink colour. Onion pink కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ కూడా అండి ఫ్యాబ్రిక్ మనకి చాలా సాఫ్ట్ ఉంది, రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం ఏం లేదు. Just nine fifty. And ఈ కలర్ చూడండి, లెవెండర్ కలర్. లెవెండర్ కలర్కి గోల్డెన్ ఎల్లో షేడ్, రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి టాజల్స్ అండి. బ్లౌజ్ మాత్రం మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. And one more beautiful colour combination, dark purple colour. Purple colour వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ వీడియోలో ఏ కలర్స్ అయితే చూపించానో ఓన్లీ ఆ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much అండి. Thank you.